మనం రోజూ ఫ్రెండ్స్కి మెసేజ్లు పంపుతాం, సినిమాలు స్ట్రీమ్ చేస్తాం, ఇప్పుడు ఈ సమాచారాన్ని చూస్తున్నాం. వీటన్నింటి వెనుక ఒక కనిపించని ఇంజిన్ పనిచేస్తోందని ఎప్పుడైనా ఆలోచించారా? అదే అప్లికేషన్ లేయర్. మన డిజిటల్ లైఫ్ని నడిపించే ఆ ఇంజిన్ గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. అసలు ఒక వెబ్సైట్ విజిట్ చేసినప్పుడు ఏం జరుగుతుంది? ఒక క్లిక్ చేయగానే ప్రపంచంలో ఎక్కడో ఉన్న సర్వర్ నుంచి ఇన్ఫర్మేషన్ మన స్క్రీన్ మీదకి క్షణాల్లో ఎలా వస్తుంది? ఇది మ్యాజిక్ అయితే కాదు. దీని వెనుక ఓ అద్భుతమైన సిస్టమ్ ఉంది. దాని గురించే మనమిప్పుడు చూడబోతున్నాం. సరే, ముందుగా అసలు ఈ అప్లికేషన్ లేయర్ అంటే ఏంటో సింపుల్గా అర్థం చేసుకుందాం. దీన్ని సింపుల్గా చెప్పాలంటే, మనం వాడే యాప్స్ ఉంటాయి కదా, అంటే మనం వెబ్ బ్రౌజర్, ఈమెయిల్ యాప్స్ లాంటివి, వాటికి కింద ఉన్న చాలా కాంప్లెక్స్ నెట్వర్క్కి మధ్య ఒక బ్రిడ్జ్ లాంటిదన్నమాట. మన యాప్ నెట్వర్క్తో మాట్లాడాలి అంటే ఈ అప్లికేషన్ లేయర్ హెల్ప్ చేయాల్సిందే. చూడండి, ఇంటర్నెట్కి ఇది ఒక రాయబార వర్గం లాంటిది. అంటే వేరువేరు దేశాల మధ్య రాయబారులు ఎలాగైతే కమ్యూనికేషన్ సాధ్యం చేస్తారో, అలాగే ఈ అప్లికేషన్ లేయర్ కూడా రకరకాల సాఫ్ట్వేర్లు ఒకే భాషలో, అంటే కామన్ లాంగ్వేజ్లో మాట్లాడుకునేలా చేస్తుంది. లేకపోతే కమ్యూనికేషన్ అస్సలు జరగదు. ఒకప్పుడు ఇంటర్నెట్ అంటే కొన్ని కంప్యూటర్ల మధ్య నెట్వర్క్ అంతే. కానీ ఇప్పుడది వందల కోట్ల డివైజెస్తో కూడిన ఒక గ్లోబల్ ప్లాట్ఫామ్గా మారిపోయింది. మరి ఇంత పెద్ద నెట్వర్క్లో అందరూ ఒకే రూల్స్ పాటించకపోతే ఎలా? అంతా గందరగోళమే కదా. అందుకే ఈ స్టాండర్డ్ రూల్స్ చాలా అవసరమయ్యాయి. ఓకే, మరి ఈ అప్లికేషన్స్ ఎలా పనిచేస్తాయి? దీనికి బేసిక్గా రెండు ముఖ్యమైన మోడల్స్ ఉన్నాయి. అందులో మొదటిది చాలా పాపులర్ అయిన క్లయింట్ సర్వర్ మోడల్. దాని గురించి ఇప్పుడు చూద్దాం. ఈ క్లయింట్ సర్వర్ మోడల్ని ఒక రెస్టారెంట్తో పోల్చుకోవచ్చు. చాలా సింపుల్గా అర్థమవుతుంది. రెస్టారెంట్లో చాలామంది కస్టమర్లు, అంటే క్లయింట్స్ ఉంటారు. వాళ్ళందరూ ఒకే సెంట్రల్ కిచెన్, అదే సర్వర్కి ఆర్డర్లిస్తారు. ఆ కిచెన్, అంటే సర్వర్, ఎప్పుడూ ఆన్లో ఉండి వచ్చే రిక్వెస్ట్లని ప్రాసెస్ చేసి సర్వ్ చేస్తూ ఉంటుంది. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ మనం రోజూ చేసే వెబ్ బ్రౌజింగ్. మన బ్రౌజరేమో క్లయింట్, మనం చూస్తున్న వెబ్సైట్ ఉన్న కంప్యూటరేమో సర్వర్. ఈ సర్వర్కి ఒక పర్మనెంట్ అడ్రస్, అంటే ఐపీ అడ్రస్ ఉంటుంది. మన బ్రౌజర్ ఆ అడ్రస్కి కనెక్ట్ అయ్యి ఇన్ఫర్మేషన్ అడుగుతుందన్నమాట. సో ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ మన బ్రౌజర్ సర్వర్కి ఒక కనెక్షన్ ఓపెన్ చేస్తుంది. తర్వాత ఒక హెచ్టిటిపి రిక్వెస్ట్ పంపుతుంది. అంటే నాకు ఈ వెబ్పేజ్ కావాలి అని అడుగుతుంది. సర్వర్ దానికి రెస్పాన్స్గా ఆ వెబ్పేజ్ని పంపుతుంది. పని అయిపోగానే కనెక్షన్ క్లోజ్ అయిపోతుంది. ఇదంతా కంటికి కనిపించనంత స్పీడ్గా జరిగిపోతుంది.
మనం బ్రౌజర్లో టైప్ చేసే యుఆర్ఎల్ అదొక పర్ఫెక్ట్ అడ్రస్ లాంటిది. చూడండి, అందులో ప్రతి భాగానికి ఒక అర్థముంది. ఏ ప్రోటోకాల్ వాడాలి, ఏ హోస్ట్ అంటే ఏ కంప్యూటర్కి వెళ్ళాలి, అక్కడ ఏ పోర్ట్ నంబర్కి కనెక్ట్ అవ్వాలి, చివరికి ఏ పాత్లో ఉన్న ఫైల్ కావాలో అన్నీ క్లియర్గా ఉంటాయి. సరే, క్లయింట్ సర్వర్ మోడల్ గురించి చూసాం కదా. ఇప్పుడు దీనికి పూర్తిగా ఆపోజిట్గా ఉండే ఇంకో మోడల్ గురించి తెలుసుకుందాం. అదే పీర్ టు పేర్ లేదా పీ టు పీ మోడల్. ఇక్కడ రెస్టారెంట్ లాంటి సెంట్రల్ కిచెన్ ఉండదు. దీన్ని మనం ఒక పోట్లక్ పార్టీతో పోల్చొచ్చు. పార్టీలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక ఫుడ్ ఐటెం తెచ్చి అందరితో పంచుకుంటారు కదా. అలాగే పీటుపీ నెట్వర్క్లో ప్రతి కంప్యూటర్ అంటే పియర్ ఒకేసారి క్లయింట్గా, సర్వర్గా పనిచేస్తుంది. అంటే ఫైల్స్ తీసుకుంటుంది, అదే సమయంలో వేరే వాళ్లకి పంచుతుంది కూడా. పీటూపీ మోడల్కి ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి. ఫైల్ షేరింగ్ కోసం వాడే బిట్ టారెంట్ దీనికి పర్ఫెక్ట్ ఉదాహరణ. అలాగే స్కైప్ పాత వర్షన్లు, ఇప్పుడు మనం చూస్తున్న బిట్ కాయిన్ లాంటి క్రిప్టోకరెన్సీలు కూడా ఈ మోడల్పైనే నడుస్తాయి. బిట్ టారెంట్లో మనం ఒక ఫైల్ని ఒకే సర్వర్ నుంచి కాకుండా వేల మంది యూజర్ల దగ్గర్నుంచి చిన్న చిన్న పీసెస్గా డౌన్లోడ్ చేసుకుంటాం. అందుకే అంత ఫాస్ట్గా ఉంటుంది. సో ఈ రెండింటినీ పక్కపక్కన పెట్టి చూస్తే క్లయింట్ సర్వర్ మోడల్ చాలా సెంట్రలైజ్డ్గా ఉంటుంది. అంతా ఒకే సర్వర్ కంట్రోల్లో ఉంటుంది. మేనేజ్ చేయడం, సెక్యూర్ చేయడం ఈజీ. కానీ ఆ ఒక్క సర్వర్ ఫెయిల్ అయితే మొత్తం సిస్టమ్ ఆగిపోతుంది. అదే పీర్ టు పీర్ అయితే డీసెంట్రలైజ్డ్. ఒకే ఫెయిల్యూర్ పాయింట్ అనేది ఉండదు. యూజర్లు పెరిగే కొద్దీ నెట్వర్క్ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. ఓకే, ఇప్పటి వరకు మనం రెండు ఆర్కిటెక్చర్ మోడల్స్ గురించి చూశాం. మరి మన రోజువారీ జీవితాన్ని నడిపించే కొన్ని అసలైన ప్రోటోకాల్స్ ఏంటో చూద్దాం రండి. డిఎన్ఎస్ అంటే డొమైన్ నేమ్ సిస్టమ్. దీన్ని సింపుల్గా ఇంటర్నెట్ ఫోన్ బుక్ అనొచ్చు. మనకి గూగుల్ డాట్ కామ్ లాంటి పేర్లు గుర్తుంటాయి, కానీ కంప్యూటర్లకి ఐపీ అడ్రస్లు అంటే నంబర్లు మాత్రమే అర్థమవుతాయి. డిఎన్ఎస్ ఏం చేస్తుందంటే మనమిచ్చే పేరుని కంప్యూటర్కి అర్థమయ్యే ఐపీ అడ్రస్గా మారుస్తుంది. ఒకవేళ డిఎన్ఎస్ లేకపోతే మనం ప్రతి వెబ్సైట్కి ఇలాంటి నంబర్లని గుర్తుపెట్టుకోవాలి. అది అస్సలు సాధ్యమయ్యే పని కాదు. ఇక హెచ్టిటిపి, హైపర్టెక్స్ట్ ట్రాన్స్ఫర్ ప్రోటోకాల్. ఇదే వెబ్ యొక్క భాష. మనం ఇందాక చూసిన క్లయింట్ సర్వర్ మోడల్ వెనుక పనిచేసేది ఇదే. బ్రౌజర్లో వెబ్ పేజీలని ఎలా అడగాలి, సర్వర్లు ఎలా రెస్పాండ్ అవ్వాలి అనే రూల్స్ని డిఫైన్ చేసేదే ఈ హెచ్టిటిపి. ఇక ఈమెయిల్ విషయానికొస్తే ఇక్కడ రెండు రకాల ప్రోటోకాల్స్ ఉంటాయి. ఎస్ఎంటీపీ అనేది ఒక డిజిటల్ పోస్ట్మ్యాన్ లాంటిది. ఇది మన మెయిల్ని ఒక సర్వర్ నుంచి ఇంకో సర్వర్కి పుష్ చేస్తుంది, అంటే పంపుతుంది. మరి మన డివైస్కి మెయిల్ని ఎలా తెచ్చుకుంటాం? దానికోసం పిఓపి త్రీ లేదా ఐఎంయాప్ అనేవి వాడతాం. ఇవి సర్వర్ నుంచి మెయిల్ని మన డివైస్కి పుల్ చేస్తాయి, అంటే తీసుకుంటాయి.
మరి పీఓపీ త్రీ, ఐమ్యాప్ ఈ రెండింటి మధ్య తేడా ఏంటి? ఇది చాలా ఇంపార్టెంట్. పీఓపీ త్రీ వాడితే ఈమెయిల్ సర్వర్ నుంచి డౌన్లోడ్ అయ్యి సర్వర్లోంచి డిలీట్ అయిపోతుంది. అంటే అది ఒకే డివైస్కి పరిమితమన్నమాట. కానీ ఐమ్యాప్ అలా కాదు. ఇది ఈమెయిల్ని సర్వర్లోనే ఉంచుతుంది. దీనివల్ల మనం మన ఫోన్, ల్యాప్టాప్, టాబ్లెట్ ఇలా ఏ డివైస్ నుంచి చూసినా ఈమెయిల్స్ అన్నీ సింక్లో ఉంటాయి. అందుకే ఇప్పుడు దాదాపు అందరూ ఐమ్యాప్నే వాడుతున్నారు. సరే, ఇవన్నీ చూసాం కదా. చివరిగా ఇదంతా మన డిజిటల్ లైఫ్ని ఎలా ప్రభావితం చేస్తుందో చూద్దాం. మనం బ్రౌజింగ్ చేసినా, ఈమెయిల్ పంపినా, సినిమా చూసినా, గేమ్ ఆడినా, మనం ఆన్లైన్లో చేసే ప్రతి పని వెనుక ఈ అప్లికేషన్ లేయర్ అనే ఒక కనిపించని ఇంజిన్ పని చేస్తూనే ఉంటుంది. ఇది లేకపోతే ఈరోజు మనం చూసిన డిజిటల్ వరల్డ్ అస్సలు సాధ్యం కాదు. నిజానికి ఈ టెక్నాలజీలే ఇంటర్నెట్ని కేవలం కొద్దిమంది వాడే నెట్వర్క్ నుంచి ఈరోజు వందల కోట్ల మంది వాడే ఒక గ్లోబల్ ప్లాట్ఫామ్గా మార్చాయి. టెక్నాలజీని సామాన్యుడికి దగ్గర చేసింది వీటివల్లే. ముగింపుగా ఒక ప్రశ్న. మన చుట్టూ ఉన్న ప్రతీదీ, మన కార్లు, ఇళ్ళు, చివరికి మన నగరాలు కూడా ఆన్లైన్లోకొస్తున్నాయి. మరి భవిష్యత్తుని ఏ మోడల్ శాసిస్తుంది? క్లయింట్ సర్వర్ మోడల్ లాంటి సెంట్రలైజ్డ్ కంట్రోలా, లేక పీర్ టు పీర్ మోడల్ లాంటి డీసెంట్రలైజ్డ్ ఫ్రీడమా? దీనికి సమాధానంలోనే మన డిజిటల్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో తెలిసిపోతుంది.